మధుకృష్ణ, ప్రజాగొంతుక రిపోర్టర్. ఈరోజు మనం గంగాపురం గ్రామంలో సామాజికవేత్త, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి ఎడ్ల మధుసూదన్ రెడ్డి గారితో ఉన్నాము. ఈ గ్రామంలో వారు సర్పంచ్గా బరిలో ఉన్నారు. మరి వీరు గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు, గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ప్రజలకు ఏ విధంగా సేవ చేయబోతున్నారు అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు మధుసూదన్ రెడ్డి ఎడ్ల.
గట్టిగా.
నా పేరు మధుసూదన్ రెడ్డి ఎడ్ల. గంగాపురం గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముందుకు వచ్చాను. ప్రజల సేవ కోసం నిరంతరం కృషి చేస్తానని, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారంగా ముందుకు నడుస్తానని నేను ముందుగా ఈ సేవకై ముందుకు సాగుతున్నాను. గ్రామంలో ఉన్నటువంటి మట్టి రోడ్లు మిగతా మిగిలినవన్నీ సీసీ రోడ్లుగా మార్చుతానని, మిగిలిన ఇందులో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా ముందుండి పరిష్కరిస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొత్తగా గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం కృషి చేస్తానని చెప్పుకుంటున్నాను. అదేవిధంగా కాలభైరవ స్వామి వద్దకు ఉన్నటువంటి మట్టి రోడ్డు సీసీ రోడ్డుగా చేయిస్తానని గ్రామ ప్రజలకు అభివాదం చేస్తున్నాను.
ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఎంతవరకు వచ్చినాయి?
ఇందిరమ్మ ఇల్లుది ఆల్రెడీ 12, 16 ఇండ్లు పెట్టినాం. అందులో ఒకటి 4 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకో 16 ఇండ్లు, 20 ఇండ్ల కోసం నన్ను గెలిపిస్తే ముందుండి ప్రజల కోసం సేవ చేస్తానని, పింఛన్లు, కొత్త పింఛన్లు కూడా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను.
పింఛన్లు? త్రాగునీరు?
త్రాగునీరు నిరంతరం ఎల్లవేళలో వచ్చేటట్టు చూసుకుంటానని.
ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉందా?
వాటర్ ప్లాంట్ ఉన్నది, నడుస్తున్నది. ఇంకేమైనా ఉండాలనుకున్నా కూడా కొత్తగా పరిష్కరిస్తాను.
బస్సు మార్గం?
బస్సు మార్గం లేదు. దానికోసం ముందుండి జనగామ డిపో మేనేజర్ గారిని కలిసి బస్సు కోసం కూడా ప్రయత్నిస్తానని కోరుకుంటున్నాను. దుర్గమ్మ గుడి నిర్మాణం ఉన్నది, 5 ఏళ్ళు కావస్తున్నది, మధ్యలో ఆగింది కాబట్టి దాన్ని కూడా పూర్తి చేసుకుంటున్నానని హామీ ఇస్తున్నాను. పెద్దమ్మ గుడి కూడా నిర్మాణంలో ఉన్నది, దాన్ని కూడా నిర్మించుకొని ప్రజలందరికీ ముందు అందుబాటులో ఉంటాను.
ప్రభుత్వ పథకాలు?
ప్రభుత్వ పథకాలు ముందుండి నడిపిస్తాను. ప్రతి ఒక్క పథకం ప్రజలకు అందేటట్టు ముందుండి నడిపిస్తానని ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చి గెలిపించుకోవాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. నా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సామాజికవేత్త ఎంఎస్ఆర్ ట్రస్ట్ తో పేద ప్రజలకు అందిస్తున్నటువంటి సేవలను గుర్తించి మధుసూదన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరచడం జరిగింది. గంగాపురం గ్రామ ప్రజలు ఒకటే మేము చెప్పేది ఏంటంటే, సామాజికవేత్త, చదువుకున్నోడు, యువకుడు, తెలివైన వాడు, ఎక్కడికి వెళ్ళైనా ఎంత దూరం వెళ్ళైనా పనులు తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని పనులు చేయించేటువంటి వ్యక్తి కాబట్టి మధుసూదన్ రెడ్డి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించి, ఇంకొకటి ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కానిది కూడా ఆదర్శ గ్రామంగా చేసుకోవడానికి ఒక ప్రయత్నము, ఉన్నటువంటి అన్ని మట్టి రోడ్లను కూడా సిసి రోడ్లుగా మార్చుకునే ప్రయత్నము. ఇంతకుముందు మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి గారి నిధులతోటి దాదాపు ఈ గ్రామంలో 6 నెలల క్రితం ఒక 20 లక్షల రోడ్లు వేసుకోవడం జరిగింది. నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కోసం ఒక 20 లక్షల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది. ఒక 5 ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. ప్రతి పథకం కూడా పేద ప్రజలకు ఇప్పుడు ఉచిత గ్యాస్ వస్తున్నది. రెండోది 200 యూనిట్ల లోపు ఉచిత కరెంట్ వస్తున్నది. రేషన్ ద్వారా కూడా సన్న బియ్యాన్ని అందిస్తున్నాము. ఇలాంటి పథకాలు ఇంకా మరిన్ని కొనసాగాలంటే, పేద ప్రజలకు న్యాయం జరగాలంటే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కనుక, ఇందిరమ్మ పాలనలో ప్రజాపాలన జరుగుతున్నది కనుక ఎడ్ల మధుసూదన్ రెడ్డి గారి ఉంగరం గుర్తు మీద ఓటేసి మధుసూదన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం. తెలంగాణ ఇచ్చినటువంటి దేవత, తెలంగాణ దేవత సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు. మరియు తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నది. ప్రతి పథకాన్ని కూడా సంక్షేమ పథకాలను అందిస్తున్నది. ఇంకా రాబోయే కాలంలో కూడా చాలా పథకాలు వచ్చేది ఉన్నది. వృద్ధులకు పెన్షన్ పెరిగేది ఉన్నది, వికలాంగుల పెన్షన్లు కూడా పెరిగేది ఉన్నది, ఇంకా కొత్త పెన్షన్లు వచ్చేది ఉన్నది. మొన్నటికి మొన్న కొత్త రేషన్ కార్డు 10 సంవత్సరాలలో 10 కార్డులు ఇవ్వలేని ప్రభుత్వాన్ని పక్కకు పెట్టిన తర్వాత ప్రజాపాలన వచ్చిన తర్వాత రేషన్ కార్డులు కూడా రావడం జరిగింది. మా గ్రామానికి కూడా ఒక 20-25 రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంకా రాబోయే కాలంలో మధుసూదన్ రెడ్డి గారు గెలిస్తే ఈ గ్రామంలో ఇల్లు లేదనేటువంటి వ్యక్తి ఉండకుండా ప్రతి పెంకుటిల్లును కూడా ఇందిరమ్మ ఇల్లుతోని మేము కొత్త ఇండ్ల నిర్మాణం చేసుకుంటాం. గ్రామంలో ఉన్న అన్ని సమస్యలను, ఒక్కటి మా దగ్గర 4 సంవత్సరాల నుంచి దుర్గమ్మ గుడి పెండింగ్లో ఉన్నది. ఆ గుడి నిర్మాణం కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేసి వచ్చే సంవత్సరం ఉగాది లోపు దుర్గమ్మ పండుగ కూడా గంగాపురంలో చేసుకుంటామని గంగాపురం గ్రామ ప్రజలు మనం చేస్తున్నాము. ఏ సమస్య ఉన్నా, రోడ్డు కానీ బిల్డింగ్స్ కానీ ఏది ఉన్నా కూడా ఈ 3 సంవత్సరాలు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి ప్రతి సంక్షేమ పథకాన్ని పట్టుకొచ్చి మధుసూదన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తారు. వారి వెంట మేము అందరం ఉంటాం, మీరందరూ ఉండాలి. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం నియోజకవర్గ ఇన్ఛార్జికి, సోనియా గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ అన్నకు ఒక కానుకగా అందిద్దామని కోరుకుంటున్నాను.